హాయ్ నువ్వు ఈరోజు ఇంకో వీడియో తీసుకొని వస్తున్నా మీకోసము. ఏం లే, ఈ పక్క సిటీఎం రోడ్లో మస్జిద్ -ఏ-ఫాతిమా అక్కడికి ఇఫ్తారీ చేద్దామని పోతా ఉంటేనా ఎట్లా ఖాళీగానే పోతా ఉన్నామని చెప్పేసి ఇట్లా వీడియో తీసి పెడితేనా ఏదో మా మన ఫ్రెండ్స్ కూడా చూడండి, మా అన్నోళ్ళు కూడా చూడండి అని చెప్పేసి అదే నా ఇక్కడ పోతా ఉన్నాము. సిమెంట్ రోడ్డు గిమెంట్ రోడ్డు అంతా బాగా వేసినారు నువ్వు ఏమో అనుకుంటే. ముందర పెద్ద కొండ, కొండ కానుకొనే అదే మసీదు. ఏందో మా డ్రైవర్ అన్న చిన్నగా పోతున్నాడు, పోదామా వద్దా అని చెప్పేసి. చూడన్నా ముందర కనపడతాను చూడండి మసీదు, ఇదేనా మసీదే ఫాతిమా అంట. చూడన్నా ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలంటే మన Poddupoka ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ వేసుకోండి.